మీరు ఎంత కట్టినా, ఎంత దొంగతనంగా ఆ ప్రీకాస్ట్ వాళ్ళు పెట్టుకున్నా, రేకులు వేసుకున్నా, అవి ఒకనాడు ఊసిపోయేటివి. మీ బంగ్లాలో కూడా నోటీసులు వస్తాయి, తప్పకుండా వస్తాయి నోటీసులు. మీరేమి బంగ్లాలు కట్టుకున్నాము, మేము పొజిషన్లో ఉన్నామని అంటే మీకు టైటిల్ రాదు. ఇప్పుడు రిజిస్ట్రేషన్లు ఎందుకు అయిపోయినాయి? పని ఏమి లేవు అనుకుందాం, వీళ్ళకు ముఖ్యంగా ఆగమేఘాల మీద కబ్జా చేయడానికి వస్తున్నారు అనుకుందాం. వస్తే వీళ్ళకు మరి ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తావా? ఇప్పుడు ఒక ప్లాట్ అన్న రిజిస్ట్రేషన్ చేస్తారా మీరు? పర్మిషన్ తీసుకురాగలుగుతావా? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఒక మీటర్ తీసుకురాగలుగుతావా? చెప్పండి నాకు సమాధానం.
లీగల్గా 30 ఇయర్స్ నుంచి ఫైట్ చేస్తాం.
ఆ 30 ఏళ్ళ నుంచి వాళ్ళు ఫైట్ చేసుకుంటే మీరు మీ దగ్గరికి రాకుంటే వాళ్ళు కోర్టుకు ఆశ్రయించి కోర్టు పరంగా, మున్సిపల్ పరంగా, లేకపోతే కలెక్టర్ పరంగా వాళ్ళు ఫైట్ చేస్తున్నారు.
లీగల్.
మీ దగ్గర రాలేదు కదా. చట్టాన్ని దాటి అతిక్రమించి పోవట్లేదు కదా. చట్టపరంగా వాళ్ళు పోతున్నప్పుడు వాళ్ళని ఈ ఊరోళ్ళు కాదని, వాళ్ళు ఎక్కడోళ్ళు అని, ఈ ఊళ్ళోనే ఉండరని ఇట్లా తప్పుడు ప్రచారం మీరు ఎంతవరకు కరెక్ట్? మేము ఈ సందర్భంగా ఒక్కటే కాలనీవాసులకు మీ మీద మాకు సింపతి ఉంది, సింపతి లేదని కాదు. మీరు కూడా ఏదో రూపాయి రూపాయి సంపాదించి, కష్టపడి సంపాదించుకొని తెచ్చి కట్టుకుర్రు, మేము దాన్ని కాదనం. కానీ మిమ్మల్ని ఎవడు మోసం చేసాడో వాడిని పట్టుకో. మిమ్మల్ని ఎవడు మిమ్మల్ని దొంగతనంగా అమ్మిండో వాడిని పట్టుకోరి. వాడు దొంగ. ఇక్కడ వీళ్ళని మోసం చేసి, అక్కడ మిమ్మల్ని మోసం చేసి వాడు బాగుపడ్డాడు. ఇలా భూమిని నమ్ముకొని బతికి ఈ భూమి మీద చచ్చి, ఆ చెర్లలో చచ్చిపోయి, ఇక్కడ ఈ దున్ని వ్యవసాయం విత్తులేసి, మొక్క దాటి విత్తులు నాటి ధాన్యం తీసిన వాళ్ళు అంతా ఇలా బిచ్చగాళ్ళుగా మారిపోయారు. దానికి కారకులు ఈ మధ్యవర్తులు. అంతేగాని మీరు ఇష్టానుసారంగా మాట్లాడొద్దు. మీరు లీగల్గా మీరు ఏం ఫైట్ ఉందో చట్టం ద్వారా చట్ట పరిధిలో కొట్లాడండి. అనవసరంగా మీరు ఫేక్ ప్రచారాలు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నా.
లేదంటే వాళ్ళకు లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పండి.
మీ మీద కూడా యాక్షన్స్ ఉంటాయి, మీ మీద కూడా నోటీసులు వస్తాయి.
లీగల్ యాక్షన్.
మీకు కూడా ఫేక్గా అబద్ధ ప్రచారాలు చేస్తే తప్పకుండా మీకు కూడా కోర్టు నోటీసులు వస్తాయి.
లీగల్.
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని నేను కోరుతా ఉన్నా. కాబట్టి ఈ సందర్భంగా నేను విజయ నిర్మలారెడ్డి గారు, కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ వచ్చిండ్రు, మా వైస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చిండ్రు, మా జనరల్ సెక్రటరీ యాదగిరి గడ్డం యాదగిరి వచ్చిండు, మా కోశాధికారి శ్రీనివాస్ గుప్తా వచ్చిండు. ఇట్లా ఇంకా చాలామంది 2000 మంది మేము ఉన్నాం. వీళ్ళు కూడా పాపం ఇగో రామ్ కుమార్ ఉన్నాడు, అదేవిధంగా శేఖర్ ఉన్నాడు, సీను ఉన్నాడు, సురేందర్ ఉన్నాడు, మోహన్ ఉన్నాడు.
సీను, సురేందర్, మోహన్.
మహిళలు కూడా ఇగో వీళ్ళ వాళ్ళ బిడ్డ ఈమె. నీ పేరు ఏం పేరమ్మా?
శాంతమ్మ.
శాంతమ్మ. ఈమె బండు చెన్నయ్య కూతురు. అందరూ చనిపోయి నువ్వు ఒక్క ఆమె మిగిలినావు.
అందరికంటే చిన్న ఆమె నేనే. ఒక్క ఆమెనే మిగిలిన.
ఈమె ఒక్కటి చెన్నయ్య గుర్తుగా మిగిలిపోయింది.
ఒక్కదాన్ని అదే ఆ బావి మీదనే చచ్చిపోయారు.
కాబట్టి మేము వీళ్ళకి సపోర్ట్ చేయడానికి మేము ఫెడరేషన్ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడ వచ్చినాం. కాబట్టి తప్పకుండా ఈ బాధితులకు మేము పూర్తిగా అండగా ఉంటాం. ఎంతవరకు అయినా పోరాటం చేస్తాం. మీరు ఎవరైతే దీన్ని ఈ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు నడి బజార్లో కీడ్చి, ఇదే నడి బజార్లో కీడ్చి వాళ్ళకు తగిన శిక్ష చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి కాలనీ నివాసులు కానీ ప్లాట్ల నివాసులు ఎవరైనా సరే మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడి నోరు జారితే మాత్రం ఖచ్చితంగా మీ మీద చట్టపరమైన చర్యలు వస్తాయి. కోర్టు ద్వారా మిమ్మల్ని ఏం చేయాలనో ఏం కావాలనో మీ మీద ఎన్ని కేసులు బుక్ కావాలనో, ఎందుకంటే వీళ్ళని బెదిరియడం, మీరు ఏం చేస్తారు అని బలహీనులు, ఎస్సీలు, అదేవిధంగా వాళ్ళు పూర్ పీపుల్, తినడానికి తిండి లేని వాళ్ళు, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి పేదలు వీళ్ళు. వాళ్ళని ఎదిరించలేక వాళ్ళు ఏం చేశారంటే ఎంఆర్ఓ కోర్టును 2005లో ఎంఆర్ఓ గారికి మనం పిటిషన్ పెట్టుకున్నాం. అయ్యా మేము బంటు చెన్నయ్య వారసులం, బంటు మల్లయ్య, బంటు పోచయ్య, బంటు నరసింహ, బంటు నాగేష్, మేము వాళ్ళ వారసులము, ఇక మా పేపర్ ఇది ఉందని చెప్పి చేస్తే అక్కడ వాళ్ళందరూ కూడా నోటీసులు పంపి మా భూమి ఇట్లా అన్యాక్రాంతం అవుతుంది, కొంతమంది బడా పలుకుబడిదారులందరూ మా ల్యాండ్ మరి లాక్కొని ఇట్లా ప్లాట్ చేసి అమ్ముకుంటున్నారు, మేము వాళ్ళతోని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు మాకు లేవు అని చెప్పి వాళ్ళు ఎంఆర్ఓ కోర్టులో చేస్తే సెక్షన్ 40 కింద వాళ్ళకి సక్సెషన్ ఆర్డర్ ఇచ్చారు, మీరే వారసులు అని చెప్పి వీళ్ళు ఇచ్చారు. దీని తర్వాత మళ్ళీ ఇంకొక సెక్షన్ 32 కింద ఇంకొక ఆర్డర్ అది చేస్తారు. 32 కింద మళ్ళీ ఒక ఆర్డర్ ఇచ్చింది. వచ్చేసిన తర్వాత వీళ్ళు ఈ భూమి మీదే, మీకే ఇది చెందుతుందని చెప్పి వాళ్ళు ఈ భూమి కాగితాలు వీళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఈ ఊరికి వచ్చారు. ఈ ఊరికి వచ్చి భూమిని అంతా కొలిచారు. అప్పుడు ఇన్ని ఇల్లు లేవు. కొలిచిన తర్వాత వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి కుడుముల కాశయ్య, కుడుముల శంకరయ్య, ఏర్పుల రోశయ్య వీళ్ళ ఆధ్వర్యంలో పంచనామా చేసారు. ఇది పంచనామా కాపీ. ఈ పంచనామా కాపీ చేసి భూమిని అంతా కూడా సర్వే చేసారు. సర్వే చేసి రాళ్ళు వాతి మ్యాప్ చేసేసి వీళ్ళ స్వాధీనపరిచారు భూమిని. ఈరోజు మీకు స్వాధీనపరుస్తున్నాము అని చెప్పి ఆ రోజున వాళ్ళు ఇది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత రెవెన్యూ రికార్డులో కూడా వాళ్ళ భూములు ఎక్కినాయి, వాళ్ళ పేర్లు ఎక్కినాయి అందరు కూడా. ఇది పట్టా షేక్ ముస్తఫా, సయ్యద్ ముస్తఫా అనే వాళ్ళు పట్టదారులు, బంటు మల్లయ్య, బంటు పోషయ్య, బంటు నాగేశ్వరరావు, బంటు శ్రీనివాస్, వీళ్ళు ఈ భూమి మీద హక్కులు కలిగి ఉన్నట్టుగా ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ ఇప్పుడు కూడా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసి పోయింది. పోయిన తర్వాత ఈ ఆర్డర్ మీద వాళ్ళు జాయింట్ కలెక్టర్ను ఛాలెంజ్ చేసారు. ఎంఆర్ఓ ఆర్డర్ మీద ఛాలెంజ్ చేస్తే ఆ ఎంఆర్ఓ కలెక్టర్ గారు ఏం చేసి దాన్ని సెట్ సైడ్ చేసాడు. సెట్ సైడ్ చేస్తే సెట్ సైడ్ మీద వీళ్ళు జిల్లా కోర్టును ఆశ్రయిస్తే జిల్లా కోర్టు లేదు లేదు ఇది తప్పు అని చెప్పి మళ్ళీ వీళ్ళ ఫేవర్లో అది స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది.
ఈ ఫైనల్ అయ్యేంత వరకు ఏమి నిర్మాణాలు జరగొద్దంటే ఇట్లా విచ్చలవిడిగా ఈ అధికారులను మరి లంచాలు ఇచ్చా లేకపోతే ఇక్కడ ఏం చేసో విచ్చలవిడిగా నిర్మాణాలు జరుగుతున్నాయి. దీని మీద వీళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు పరంగా మరి ఎంఆర్ఓ కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి కానీ కరెంట్ ఆఫీస్కి కానీ ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేయొద్దు, కరెంటు సప్లై చేయొద్దు, మరి పర్మిషన్లు కూడా ఇవ్వద్దు అని చెప్పి కోర్టు నుంచి వాళ్ళకి ఆర్డర్స్ వచ్చినాయి. ఆర్డర్స్ వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఏదో టౌన్ ప్లానింగ్ అధికారులు డబ్బులు లంచాలకు ఆశపడి ఇట్లా వాళ్ళకు పర్మిషన్ లేకుండానే ఇష్టానుసారంగా ఒకసారి అది కూడా మీరు
Precasting
అది ఫ్రీ కాస్టింగ్ వాళ్ళ
పెట్టండి. ఫ్రీ కాస్ట్ వాళ్ళు చేసి కొందరు ఇంకా ముంగడికి పోతే ఆ రేకులతోటి పెట్టి ఆడ గొర్రెలను అట్లాంటివి ఏదో పొజిషన్ ఉన్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇది ఎన్ని రోజులు ఉన్నా నడవదు. మేము కూడా వాళ్ళకు ఈ సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేసే విషయం ఒకటి ఏంటంటే, మీరు కొన్నారు న్యాయమే కొన్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది లేదు. కానీ మీరు ఎవరి మీద కొన్నారో ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళని పట్టుకోకుండా వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళ దగ్గర ఏమి కాగితాలు లేదు, వాళ్ళు ఈ ఊరోళ్ళే కాదు, అసలు మీకు ఏం తెలుసు అని మాట్లాడతారే మీరు?
తప్పుడు ప్రచారం.
మీరు అంతా తప్పుడు ప్రచారం ఎందుకు చేస్తారు? మీకు ఏం తెలుసు ఈ ఊరు గురించి, చరిత్ర గురించి? అట్లాంటి పెద్ద ఆయనకు చెప్పి తెలుస్తుంది. ఆ ఊరోళ్ళు ఎవరు, ఆ పెరా ఊరోళ్ళు ఎవరు, ఊరోళ్ళు ఎవరు, బంటు చెన్న ఎవరు, బంటు మల్ల ఎవరు, బంటు పోచే ఎవరు, వాళ్ళు ఏమైపోయింది అంటే ఇప్పుడు వాళ్ళు భూస్వాములు పోయి మున్సిపాలిటీలో స్వీపర్ పని చేసే పరిస్థితి అయిపోయింది.
తెలుసు. ఊరోళ్ళు గాంధీ నట్టనడమ ఇల్లు బంటోని ఇల్లు, పెద్ద కుటుంబము.
వాళ్ళకు స్వీపర్ పని చేసుకొని బతికే పరిస్థితి అయిపోయింది, కూలి పని చేసుకునే పరిస్థితి అయిపోయింది. దీనికి కారకులు ఎవరు అంటే మేము మిమ్మల్ని ఈ ప్లాట్లోనే మేము బాధ్యులను మేము చేయట్లేదు. ఇక్కడ ఎవరైతే పెత్తందారులుగా చెల్లామని అవుతుర్రో, నాయకులుగా చెల్లామని అవుతుర్రో, లీడర్లుగా చెల్లామని అవుతుర్రో వాళ్ళు మోసం చేసారు మిమ్మల్ని మోసం చేసారు, ఇక్కడ వీళ్ళని మోసం చేసారు. ఇదంతా మాత్రం మంచిది కాదు. మీరు చేసే తప్పుడు ప్రచారం మానుకొని ఈ ఊళ్ళోనే ఉంటారంట. ఏడుంటారు మరి? ఏ ఊళ్ళో ఉంటారో మీరు చూపించా, మీకు దమ్ముందా? ఎప్పుడు వచ్చినావా నువ్వు ఈ ఊరికి? ఈ ఊరికి ఊరు పుట్టి నుంచి ఊరికి బూడిద వంశం నుంచి ఇక్కడ వీళ్ళు తాతలు తండ్రులు ముత్తాతలు భూమి పుట్టి నుంచి ఇలా ఈ గ్రామాల్లో ఉంటున్నాను.
భూమి పుట్టి నుంచి ఇక్కడ ఉన్నారు ఈ ఊరు.
మేము కూడా ఈ పక్క వాళ్ళే బోడుప్పల్లి ఉంటాం, మాకు తెలుసు కదా చరిత్ర. ఎందుకంటే వీళ్ళందరూ బోడుప్పల్లే షాపులోకి వచ్చిన బోడుప్పలకే స్కూల్ పట్టలేము మేము. కానీ వచ్చి అబద్ధాలు మాట్లాడడం ఏంది, తప్పుడు ప్రచారం చేయటం ఏంది, తప్పుడు మీడియాలో పెట్టి మాట్లాడడం ఏంది? చూస్తావా చర్చకు సవాల్ చేస్తున్నా నేను. ఉంటే ఇక్కడ కూర్చుంటే ఇక్కడ వస్తావా నువ్వు? మనం మాట్లాడిన వాళ్ళు వస్తారా? ఈ ఊరు పెద్దలను పిలవండి, అట్లాంటి ఒక పెద్దలు వస్తుంటే పిలవండి. మీరు నిన్న మొన్న వచ్చి వాళ్ళు ఊరేళ్ళే కాదు, వాళ్ళకి వాళ్ళు ఎక్కడ ఏ ఊరు వాళ్ళు మరి వాళ్ళు చూపిస్తా, వాళ్ళ ఊరు ఏడుందో. ఇట్లాంటి మాటలు బంద్ చేయండి. నాకు మీ మీద కోపం.
ఆడుతాడు.
మున్సిపాలిటీ బోడుప్పల్ మున్సిపాలిటీలోని ఈ చెంగిచెర్ల ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ 37 ఎకరాలు జాగను ఇంచుమించుగా సర్వే నెంబర్లు 34, 35, 36 ఏదైతే 37 ఎకరాల జాగా ఉందో ఆ ఉన్నటువంటి బాధితులందరూ కూడా ఇవాళ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇదే ప్రాంతంలో పుట్టి పెరిగి ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మధ్యలో వచ్చి ఇక్కడ అనేక రకాలైనటువంటి మనుషులు కబ్జాలు చేసి, అదేవిధంగా వెంచర్లు చేసి, ఆ వెంచర్లలో ప్లాటింగ్స్ చేసి అనవసరంగా పేద మధ్యతరగతి ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వామ్యంగా బాధితులను చేసినటువంటి ఘనత ఇవాళ మన చెంగిచెర్ల మరి రియాల్టర్స్ అనుకోవచ్చా, వాళ్ళని లీడర్లు అనుకోవచ్చా, వాళ్ళు బడేబాబులు అనుకోవచ్చా, లేకపోతే మున్సిపాలిటీ అనుకోవచ్చా, కమిషనర్ అనుకోవచ్చా, ఎంఆర్ఓ అనుకోవచ్చా, ఎవరైతేనేమి అందరి చేతులు లేకపోతే ఇది ఇంత దూరం ఎలా వచ్చిందని నేను ఇలా మీ ముందు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఖచ్చితంగా వీళ్ళు లీగల్గా కోర్టులో ఫైల్ చేసి కోర్టు త్రూ వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ సర్వే నెంబర్లు 34, 35, 36 ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి బాధితులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీళ్లకు న్యాయం జరిగేంత వరకు మేము కూడా వదలము. సరే, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం జరిగిందో మాకు తెలియదు కానీ 2006 నుంచి కూడా వాళ్ళు స్టే తెచ్చుకున్నారు, ఆల్రెడీ కోర్టుకు తిరుగుతూనే ఉన్నారు, కోర్టులో ఫైల్ వేశారు. తర్వాత వాళ్ళు ఏంటంటే టేబుల్ టు టేబుల్ టైం మారేసరికి టైం పడుతుంది. ఏదైనా కోర్టు పనులు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, సంవత్సరాల కొద్ది పడతా ఉంది. కాబట్టి ఏంటంటే గవర్నమెంట్లు మారిపోతూ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా మేము తెలంగాణ కాంగ్రెస్ తరపు నుంచి నేను ఒక స్టేట్ లీడర్గా చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా పొంగులేటి దగ్గర దాకా మేము తీసుకెళ్తాము. పొంగులేటి అన్న దగ్గర కూడా ఈ సబ్జెక్టును మేము పెట్టి ఈ బాధితులందరినీ కూడా మేము ఒకరోజు తీసుకెళ్ళి పొంగులేటి అన్న దగ్గరికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వాళ్ళ సమక్షంలో మేము మాట్లాడతాం. ఇవాళ ఎవరైతే కబ్జా చేసి, ఇవాళ ఎవరైతే ప్లాటింగ్ చేసి ఇవాళ బాధితులకు అమ్మినారో పాపం బాధితులు ఇవాళ చాలా సఫర్ అవుతున్నారు. పాపం వాళ్ళు ఏడుస్తున్నారు, ఇవాళ తిండి లేనటువంటి పరిస్థితి వాళ్ళకి. పాపం ఆనాడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ భూ పెత్తనదారులు పాపం వీళ్ళు. సో కాబట్టి మధ్యలో వచ్చి కబ్జా చేసి ఇవాళ ప్లాటింగ్ చేసి మీరు అమ్ముకొని బయటపడితే ఇవాళ మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కున్నారు, కన్స్ట్రక్షన్స్ చేసుకున్నారు. కానీ ఇవాళ లంచాలు తీసుకొని బోడుప్పల్ మున్సిపాలిటీ, పిర్జాదిగూడ మున్సిపాలిటీలో జరిగినటువంటి దోపిడితనాలు ఎక్కడ జరగట్లేదు. ఉన్న కబ్జా చోరులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అందరూ బడే బడే లీడర్లు ఉంటారు, ఇంటికో లీడర్ ఉంటారు. కానీ ఇవాళ పేద మధ్య తరగతి ప్రజలకు ఇవాళ ఒక్కరు కూడా న్యాయం అంటే ఒక్కరు కూడా న్యాయం చేయలేనటువంటి సిచ్యువేషన్. మాలాంటి వాళ్ళు వస్తే వాళ్ళ మీద వీళ్ళు ఇట్లా మాట్లాడారు, వాళ్ళు అలా మాట్లాడారు అని చెప్పేసి మా మీద కక్షపూరితమైనటువంటి కుట్రలు పన్నుతున్నారు. అదేవిధంగా ఖచ్చితంగా ఇక్కడ లీడర్లకు అందరికి కూడా నేను చెప్తా ఉన్నాను, మేడ్చల్ డిస్టిక్లో ఉన్నటువంటి ఎవరైతే లీడర్లు ఉన్నారో, మా ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, మా మినిస్టర్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా నేను వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. ఈ సమస్యకు ఖచ్చితంగా మీరు పరిష్కారం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ భూములని ప్లాటింగ్ చేసి అమ్మినారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. కోర్టు త్రూ వెళ్తాము. చట్టం ఏం చెప్తే అది చెయ్యవలసిందే. చట్టానికి ఖచ్చితంగా అందరము కట్టుబడి ఉంటాము. వీళ్ళు చట్టపరంగా వెళ్తున్నారు కాబట్టి, వీళ్ళు లీగల్గా వెళ్తున్నారు కాబట్టి మీ మీద ఫైటింగ్ రాలేదు.
సర్వే నెంబర్ 34, 35, 36లో బంటు చెన్నయ్య గారికి ఉన్న భూమిని ఇది ప్రొటెక్టివ్ టెనెంట్గా ఉన్న 37 ఎకరాల 17 గుంటల భూమిలో వీరి వాటాను కూడా అప్పుడు కొంతమంది లీడర్లు పట్టాదారు నుంచి కూడా కుమ్ముక్కై వీళ్లకు అన్యాయం చేసి వీళ్ళ ల్యాండ్ను కూడా వాళ్ళే ప్లాటింగ్ చేసి అమ్మి వాళ్ళు కోట్లు లక్షలు గడించడం జరిగింది. ఈరోజు వాళ్ళు భూమి ఇంత పెట్టుకొని కూడా ఈరోజు వాళ్లకు ఏమీ డబ్బు లేక కడు పేదరికంలో ఉంటా ఉన్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు కూడా 2008లో స్టే ఇవ్వడం జరిగింది. దాంట్లో మన బోడుప్పల్ అప్పటి గ్రామ పంచాయతీని కూడా పార్టీ చేయడం జరిగింది. ఆ తర్వాత మున్సిపాలిటీ వచ్చినాక కూడా కోర్టు మళ్ళీ ఒకసారి 21లో స్టే ఇవ్వడం జరిగింది. దాన్ని డైరెక్ట్ మున్సిపల్ కమిషనర్కి కాపీ కూడా ఉంది, కానీ మున్సిపల్ కమిషనర్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఈ మధ్యనే మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారిని తీసుకొచ్చి ఇదంతా తిప్పడం జరిగింది. వారు కొన్ని ఇండ్లను నోటిఫై చేసిండ్రు, వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ మొన్న మున్సిపల్ ఆఫీస్కి పోయి ఈ భూమి వాళ్ళది కాదు, ఆ భూమి ఇన్ని ఏళ్ళ నుంచి వాళ్ళు ఎక్కడున్నారు, అసలు ఈ ఊరోళ్ళైనా వాళ్ళు అని వాళ్ళు తెలిసి తెలియక ఎన్నో.
ఫెడరేషన్కి వచ్చిన ఫిర్యాదు మేరకు ఫెడరేషన్ సభ్యులందరూ, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఒక 60-70 మంది ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఈ సర్వే నంబరు 34, 35, 36 ఉందో వీళ్ళు ఇప్పుడు కొట్లాడి సుమారుగా 30 సంవత్సరాలు అవుతుందండి. కొట్లాడి కొట్లాడి ఒక తరం భూమిలో కలిసిపోయారు, ఇంకో తరం భూమిలో కలిసిపోయారు. ఇప్పుడు ఈ తరం ఉన్న వాళ్ళన్నా వాళ్ళు బతుకున్నంత లోపల ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకు న్యాయం చేస్తే ఉన్న రోజులన్నా తృప్తి పడతారు. రేపు వాళ్ళు కూడా కాలం కలిసిపోతే ఆ బొందలో ఉన్నా కానీ మనశ్శాంతి ఉండదు వాళ్ళకు. ఏమై మా భూమి ఏమైపోయాయి, మా పిల్లలు ఏమైపోయాయి, అన్నీ చాలా సత్యం ముందు కూడా తృప్తిగా చావుకుంటూ అవుతుంది. కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తక్షణమే కోర్టు విషయాలు దృష్టిలో పెట్టుకోండి, ఆర్డర్ విషయాలు దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా వీళ్ళ జాలిపడండి. ఎందుకంటే పేదలు రేషన్ బియ్యం తిని
నానా ఇబ్బందులు పడుకుంటా పండుకోవడానికి కూడా దుప్పట్లు లేక, ఇల్లు లేక గుడిసెలో ఉండి ఎన్ని కోట్ల భూమి ఇన్ని ఎకరాలు ఉండి కూడా వాళ్ళు దక్కించుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ తరపున ఫెడరేషన్ తప్ప ఎలాంటి పెద్ద పెద్ద నాయకులు మాకు లేరు. కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళపై దృష్టి పెట్టి వీళ్ళకి న్యాయం చేయగలని చెప్పేసి ఫెడరేషన్ తరపున గవర్నమెంట్ తెలియజేస్తున్నారు. ఇంకో విషయము, ఇక్కడ ఈ సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్లు అవుతలేదు సార్. ఇంటి పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు, కరెంటు బిల్లు ఇవ్వట్లేదు, మళ్ళీ మంచినీళ్ళ కనెక్షన్లు ఇవ్వట్లేదు. ఎప్పటికైనా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మనము తక్కువ ధరలో కొనుక్కుందాము అనే ఉద్దేశంతో కొద్దిగా డబ్బులు చేతులు మారి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి చెల్లకుండా ఒక నోటరీ చేసుకొని పెట్టుకుంటున్నారు. ఇవాళ కాకుండా రేపు ప్రతి ఒక్కరు వాళ్ళకి అన్యాయమే చేస్తారు. ఇన్ని రోజుల నుంచి ఎవరు కాపాడలేదు, ఇన్ని రోజుల నుంచి వాళ్ళకి ఎవరు సపోర్ట్ లేదు, అంత అన్యాయం సైడే న్యాయం జరుగుతుంది. మనకు కూడా ఇది ఒక సందు అని చెప్పేసి.